Hello viewers, welcome to Lavanya Randoms. ఇవాళ నేను వచ్చేసానండి అమృత డిజైనర్స్కి హాఫ్ సారీ స్పెషల్. ఈ వీడియో మొత్తం కూడా మనకి వెడ్డింగ్ సీజన్ కాబట్టి చాలా మంది అడుగుతూ కూడా ఉంటారు అమృత డిజైనర్స్ నుంచి. ఇక్కడ దొరికే కలెక్షన్ అంతా కూడా యూనిక్ గా ఉంటుంది ఫస్ట్లీ చెప్పాలంటే. అండ్ ఇక్కడ మనకి హాఫ్ సారీ రిలీజ్ అయిన తర్వాతే మీకు ఇన్స్టాగ్రామ్ లో కానీ తర్వాత వస్తున్నాయి అన్నమాట అన్ని మోడల్స్. Fabrics కొత్త కొత్తవన్నీ మీరు ఇక్కడే చూడొచ్చు. లెహెంగాస్ కూడా అన్ని మీరు ఇక్కడే చూడొచ్చు కొత్త కొత్తవి. సో రీజనబుల్ కాస్ట్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ Fabrics లో ఉంటాయి, చూడండి స్కిప్ చేయకుండా. అండ్ ఆల్సో ఇది ఆన్లైన్ స్టోర్ అనమాట. ప్రస్తుతానికి షాప్ ఉంది, మీరు లైక్ విజిట్ చేయాలి అంటే ఒకసారి ఆ నెంబర్కి కాల్ చేసినట్లయితే అవైలబిలిటీ చెప్తారు, షాప్లో ఉన్నారా లేదా అని. దాని ప్రకారం మీరు రావచ్చు. ట్యూస్డే నుంచి మనకి షాప్ ఓపెన్లో ఉంటుందండి. ఇంకా అంతకుముందు మీరు రావాలి, ఏమైనా చేసుకోవాలి లేదా క్లియర్గా ఏదైనా పిక్చర్స్ కావాలి అనుకున్నా కూడా ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్ అయితే ఉన్నాయి. మీరు దాంట్లోకి వెళ్ళి క్లియర్గా రిఫరెన్స్ పిక్స్ ఎలా ఉంటాయి అనేది చెక్ చేసుకోవచ్చు అమృత డిజైనర్స్ యూట్యూబ్ ఛానల్లో. సో మనమైతే ఇంకా చూసేద్దాము వన్ ఆఫ్టర్ వన్. ఇది స్లబ్ కాటన్ అండి, ఫస్ట్ వెరైటీ. మనం ఈ ఫ్యాబ్రిక్లో ఇంతవరకు పెట్టలేదు, ఇది వచ్చేసి ఫస్ట్ టైం అనమాట. లెహెంగా అండ్ బ్లౌజ్ వస్తుంది, ఫుల్లీ స్టిచ్డ్ అండి, ప్యూర్లీ ఫ్యాబ్రిక్ అనమాట. ఏది కూడా విడిగా తీసుకొని చేయించింది కాదు, రెడీమేడ్స్ కూడా కాదు, ప్యూర్లీ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి మొత్తం బుటీస్ వస్తాయి, నెక్ ప్యాటర్న్ ఇలాగా ప్రిన్సెస్ కట్ లో వస్తుంది. హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసి ఇచ్చేస్తారు, మీరు జస్ట్ ఫిట్టింగ్ ఒక్క చేయించుకోవాలంతే. బ్యాక్ ఓపెన్, ప్రతి దానికి బ్యాక్ ఓపెన్ ఉంటుంది. నెక్ ప్యాటర్న్స్ మారుస్తూ ఉంటారు based on fabric and design. Lehenga and blouse same వస్తుందండి. ఇది అంబ్రిల్లా ఫినిషింగ్ లో ఇచ్చారనమాట lehenga. Slub cotton, purely cotton fabric, ఇక్కడ లోపల లైనింగ్ యూజ్ చేస్తారు. అండ్ ఇది దుప్పట్టా అండి, కాంట్రాస్ట్ లో ఇచ్చాము. మనకి ఇక్కడ ఎక్కువగా కూడా కాంట్రాస్టే మ్యాచ్అప్ చేస్తూ ఉంటాం. మీకు సెల్ఫ్ కావాలి లేదా వేరే దుప్పటాస్ కావాలి అంటే అవైలబిలిటీ చెక్ చేసుకొని ఇస్తారు. విత్ దుప్పట్టా ఇది ప్రైస్ ఓన్లీ 2200 రూపీస్. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది, ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారు. మన కస్టమర్స్ అమృత డిజైన్స్కి ఎక్కువగా ఫ్రమ్ అవుట్ ఆఫ్ కంట్రీ ఉంటారు, because వాళ్ళకి ఇవి నచ్చుతూ ఉంటాయి. సో ఇండియా వైడ్ అయినా అవుట్ ఆఫ్ the country అయినా షిప్పింగ్ చేస్తారు. అండ్ దాంట్లోనే వన్ మోర్ కలర్ అండి, సేమ్ బ్లౌజ్ వస్తుంది, దీనికి సెల్ఫ్ ఇచ్చేసారు. దుప్పటా వచ్చేసి మీకు లేదా కాంట్రాస్ట్లు ఏమైనా కావాలన్నా సరే మ్యాచ్అప్ చేసి ఇస్తారు. లెహెంగా బ్లౌజ్ అండ్ అలాగే దుప్పటా సెల్ఫ్ వచ్చేస్తుంది, ఓన్లీ 2200 రూపీస్. అండ్ ఇవన్నీ కలర్స్ అండి, సేమ్ దాంట్లోనే మరూన్, మంచి మరూన్ కలర్. ఇవి ఫ్యాబ్రిక్ కాబట్టి వేసుకున్నప్పుడు కూడా ఎక్కడ కొన్నారు అనే క్వశ్చన్ వస్తుంది. మార్కెట్లో మీకు ఎక్కడ ఇదే పీస్ వేసుకుని ఎవరు కనిపించరు, యూనిక్గా కూడా ఉంటారు. మెహందీ గ్రీన్ ఇది.
2200 rupees. Wow, ఈ కలర్ అయితే చాలా బాగుంది. కొత్తగా కలర్ వచ్చేసి మంచి బొట్టు కలర్ లో ఉందండి, చాలా బాగున్నాయి. దాదాపు 6 కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి దీంట్లో. ఏదైనా జస్ట్ 2200 రూపీస్కి వస్తుంది. స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయండి. లేదా మీకు రిఫరెన్స్ ఏమైనా వీడియోస్ కానీ పిక్స్ కానీ కావాలంటే మనకు ఆల్రెడీ అమృత డిజైనర్స్ యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, మీరు అక్కడికి వెళ్ళి రిఫర్ చేసుకోవచ్చు. అండ్ ఇది వన్ మోర్ వెరైటీ అండి. ఇది మనం ఇంతకు ముందు కూడా పెట్టున్నాము, ఇప్పుడు కొత్త కలర్స్లో వచ్చాయి. రామా గ్రీన్కి కింద ఆరెంజ్ షేడ్ వస్తుంది, మొత్తం క్రీపర్ డిజైన్ అయింది. అండ్ మధ్యలో అంతా గోల్డెన్ షైన్ వస్తుంది అనమాట. ఇలాగా బ్లౌజ్ కూడా హ్యాండ్స్ అటాచ్డ్ వచ్చేస్తాయి. ఫ్రీ సైజ్ కాన్సెప్ట్ ఉంటుంది. దుప్పటా కూడా సేమ్ బార్డర్ కలర్లోనే. ఇది మనకి కంప్లీట్ లుక్ అనేది ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2400 రూపీస్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది blue with pink combination, same design అండి, ఒక కలర్ మాత్రమే మారుతుంది అంతే వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్స్ తీసుకోండి మీరు. ఇది ఇంకొక ఫ్యాబ్రిక్, ఇంకొక డిజైన్, సెల్ఫ్ వస్తుంది. బార్డర్ కూడా బ్లౌజ్ కూడా సెల్ఫ్ తీసుకున్నారు, అందుకే కాంట్రాస్ట్ దుప్పటా ఇచ్చారు ఇలాగా. 2650 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. స్క్రీన్ షాట్స్ తీసుకోండి మీకు నచ్చిన వెరైటీని వెంటనే. ఇవి ఒక్కొక్కటి ఒక్కో ఫ్యాబ్రిక్ అనమాట. మనకి ఇలా అయినా తీసుకోవచ్చు, పింక్ అయినా తీసుకోవచ్చు. గ్రీన్కి ఎల్లో కాంబినేషన్ అన్నట్లుగా చూపిస్తున్నాం. చాలా బాగుంటుంది, ఏది వేసినా కూడా సెట్ అయిపోతుంది. అండ్ ఇది మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్కి పింక్ కాంబినేషన్ దుప్పట్టా అండి. ఫుల్ ఫ్లేరీగా వస్తుంది. మంచి Fabrics, మీకు ఇవి ఎన్నిసార్లు వేసుకున్నా కూడా పాడవవు. ఓన్ stiching కాబట్టి ఫినిషింగ్ కూడా ఏం పాడవదు. మెటీరియల్ కూడా మనకి యాక్చువల్గా రాదు ఈ ప్రైజెస్కి కూడా. ఇవి హోల్సేల్లో తెప్పిస్తారు కాబట్టి మనకి తక్కువ కాస్ట్లోనే వస్తుంది. అండ్ ఇక్కడ మనకి ఈ బొటిక్లోనే stiching అండి ఇదంతా. సో అందుకే ఫినిషింగ్ అంతా బాగుంటుంది అనమాట. ఎక్కడికక్కడ టాజిల్స్ కానివ్వండి అన్ని పెట్టేసి ఇచ్చేస్తారు. ఇది 2650. పింక్ రెడ్ కాంబినేషన్కి గోల్డ్ దుప్పటా ఇచ్చారు. మొత్తం వీవింగ్ లో వస్తుంది, కొంచెం టిష్యూ షైనింగ్ గా కనిపిస్తుంది. ఇది అయితే మాత్రం మోస్ట్ ట్రెండింగ్ కలర్ అండి, చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ దుప్పట్టా, దుప్పట్టా కూడా గ్రాండ్ గా మొత్తం సెట్ దుప్పటాతో కలిపి జస్ట్ 2650 వచ్చేస్తుంది. ఇది ఎల్లో, కొంచెం మ్యాంగో ఎల్లో షేడ్ లో జస్ట్ 2650 అండి. అండ్ ఇవి మాత్రం మోస్ట్ మనకి బాగా నచ్చేటువంటి డిజైన్స్ అని చెప్పాలి. Because heavy heavy weaving ఉంటుంది. మీరు ఒక్కసారి బ్యాక్గ్రౌండ్ కూడా చూడొచ్చు, వీవింగ్ చూడండి ఎంత బాగుందో, ప్రీమియం లుక్ లో ఉంటాయి. ఏదన్నా మంచి షాపింగ్ మాల్కి వెళ్తే ఇవే Fabrics తోనండి డిజైన్ చేసేది. బట్ 10,000 12,000 కూడా సేల్ చేస్తూ ఉంటారు. మనకి ఇక్కడ మంచిగా డిజైన్ చేసేసి ఫుల్ సెట్ ఇస్తున్నారు. దుప్పటా కూడా క్రష్డ్ తీసుకున్నారు, చూడండి ఎంత బాగుందో. 2999 రేంజ్ లోనే చాలా బాగుంటుంది వేసుకుంటే అసలు.
దుప్పటాకే కాస్ట్ అవుతుంది 1000 ప్లస్ అవుతుందండి దుప్పటాకే. చూడండి ఎంత బాగుందో అసలు సెట్. సింగిల్లో ఉంది, సింగిల్ కలర్ కాంబినేషన్. అండ్ ఇవి అగైన్ మనకి ఇంతకు ముందు కూడా పెట్టున్నాం ఈ కలర్స్ అయితే. ఇవి ఆఫర్లో ఇప్పుడు ఈ ప్రైజెస్ అన్ని, ఇప్పుడు చెప్తున్న ప్రైజెస్ అన్ని ఆఫర్లోవే. రెడ్ కాంబినేషన్ మొత్తం స్లాంటింగ్ స్లాంటింగ్ వస్తుంది. గ్రీన్ కాంట్రాస్ట్ లో తీసుకున్నారు దుప్పట్టా. ఇది కూడా ప్రైస్ వచ్చేసి 2999 రూపీస్. ఓకే, ఇప్పుడు మనం చూసిన దాంట్లో ఇది వన్ మోర్ కలర్ అండి. హల్దీస్కి మాత్రం ఎంత బాగుంటుందో ఇదైతే, చాలా చాలా బాగుంటుంది ఇది. చూడండి అసలు ఎంత బాగుందో. Yellow with red. Red చూసాం కదా ఇప్పుడు ఇందాక, దాంట్లోనే అండి కొంచెం కలర్, బట్ ప్రీమియం Fabrics అండి. Fabrics గురించి నేను ఎన్నిసార్లు చెప్తున్నానంటే మీరు డెఫినెట్లీ నచ్చుతారు, సాటిస్ఫై అవుతారు, మళ్ళీ మళ్ళీ షాప్ చేస్తారు ఇక్కడ నుండి. ఒకరు ఫస్ట్ టైం కొన్న వాళ్ళు నెక్స్ట్ టైం 2-3 ఆర్డర్ చేసుకుంటున్నారు ఒకేసారి. లైట్ వెయిట్ కూడా ఉంటాయండి, అస్సలకి ఇవి క్యారీ చేసిన ఫీలే ఉండదు. ఇవి కూడా అన్ని 2999 కాస్ట్లోనే. కాంట్రాస్ట్ దుప్పట్టా తీసుకున్నారు. అంబ్రిలా కటింగ్ వస్తుంది వీటి వరకు. మీరు సింగిల్ సైడ్ అయినా దుప్పట్టా వేసుకోవచ్చు, లేదా హాఫ్ సారీ లాగైనా డ్రేప్ చేసుకోవచ్చు, క్రాప్ టాప్ అయినా కానీ. ఇది వచ్చేసి బ్లౌజ్ కొంచెం కట్ వర్క్ లో తీసుకున్నారండి, ప్లెయిన్ కాకుండా మనకి నెక్ ప్యాటర్న్ అంతా కూడా ఇలా కట్ వర్క్ లో వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ కూడా కట్ వర్కే. ఇలా బ్లౌజే ఓన్లీ 1000 రూపీస్ చార్జ్ చేస్తారు stiching. 2999 మాత్రమే, దుప్పటాతో కలిపి మంచి క్రష్డ్ దుప్పటా, సేమ్ ఫ్యాబ్రిక్ లో డిజైన్ సేమ్. ఇది ఇందాక రెడ్ అండి, ఇది పింక్ షేడ్ లో వస్తుంది, మంచి పింక్, రాణి పింక్. ఇది అసలు ఎన్ని పీసులు సేల్ చేస్తున్నాము ఈ డిజైన్ లో అయితే. ఇది మెహందీ గ్రీన్, ఇంకా ఇంకా అడుగుతూనే ఉన్నారు. మీకు రిఫరెన్స్ పిక్స్ అనేవి ఆల్రెడీ ఉన్నాయి, అవి చూస్తే మీకు ఒక ఐడియా కూడా వస్తుంది ఎలా ఉంటుంది అనేది. నెక్ ప్యాటర్న్ కొంచెం స్క్వేర్ నెక్ ఇచ్చారండి, బాక్స్ నెక్, మొత్తం స్టిచ్డ్, జస్ట్ బ్లౌజ్ ఒకటి ఫిట్టింగ్ చేయించుకోవాలి అంతే. ఇది కూడా సేమ్ ప్రైస్ లోనే 2999. ఇవన్నీ ఆఫర్ ప్రైజెస్ అండి, మిస్ చేసుకోవద్దు. వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఎక్కడెక్కడ కొనాలా, నాకు తెలిసి ఇలాంటివి ఏ షాప్కి వెళ్ళినా దొరకవు. Fabrics ఏమైనా దొరికితే దొరకచ్చు కానీ, బట్ రెడీగా మీరు జస్ట్ వచ్చి పిక్ చేసుకునేలాగైతే ఉండవు. ఇన్ని పీసెస్ ఉన్నాయి ఇప్పుడు. ఇది ఓన్లీ 2999 కాస్ట్. చాలా బాగుందండి, మంచి పింక్కి కాంట్రాస్ట్ దుప్పటా ఇచ్చారు. ఇది కొంచెం డార్క్ ఆనియన్ పింక్ వస్తుంది, అది లైట్ పింక్, ఇది ఆనియన్ పింక్. కిందది గ్రీన్ అండి, లైట్ ప్యారెట్ గ్రీన్లో.
ఇలా వస్తుంది. అసలు ఇంత తక్కువకి ఫ్యాబ్రికే రాదండి. ఫ్యాబ్రిక్, స్టిచ్చింగ్, దుప్పటా మొత్తం కలిపి జస్ట్ 2999 కాస్ట్. ఇవి ఇంకొక డిజైన్, సాఫ్ట్ ఆర్గాన్జా వస్తుంది, మొత్తం క్రష్డ్ అనమాట. ఇలా చాలా బాగుంది, ఒక డీసెంట్ లుక్ వస్తుంది దుప్పటాలో కానీ అండ్ ఇది మనకి డ్రెస్లో కానివ్వండి. ఇలా 2999. ఇది కూడా మీకు దుప్పటా వేరేదేమైనా కావాలన్నా తీసుకోవచ్చు, అవైలబిలిటీ చెక్ చేసుకొని ఇస్తారు, లేదనుకుంటే అదే తీసుకోవాలండి. అండ్ వీటిల్లో కూడా క్రష్డ్ అనమాట, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ అసలు. మంచి గ్రీన్ కలర్లో హ్యాండ్కి కానీ కింద బార్డర్కి కానీ ఇలా మల్టీ కలర్ డిజైన్ వస్తుంది. 2999 కాస్ట్, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఇది ఇంకొక డిజైన్, స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్. ఇది స్పేస్ సిల్క్లో మనకి వీవింగ్ ఇలా ఉంటుందండి, కింద బార్డర్ కానీ హ్యాండ్స్కి కూడా అదే ఇచ్చేసారు. క్రష్డ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, బార్డర్ అంతా ఇలా ఉంటుంది. మంచి పింక్ మీద గోల్డెన్ సీక్వెన్స్, ప్రీమియంగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. జస్ట్ ఇది కూడా 3650 విత్ దుప్పటా. ఎస్, దుప్పటా కూడా చూడండి ఎంత బాగుందో, టిష్యూ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది మామూలుగా అసలు ఎంత కాస్ట్లీ ఉంటుందోనండి ఈ ఫ్యాబ్రిక్. దుప్పటా అదైనా దుప్పటాకే 1400 రూపీస్ పడుతుందంట ఇది. దాంట్లోనే ఇది ఇంకా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి, రెడ్, బ్రైట్ రెడ్కి గోల్డెన్ కలర్, చాలా బాగా దుప్పటా కనిపిస్తుంది అండ్ దాని మీద వర్క్ కూడా కనిపిస్తుంది. 3650 అండి ఇవన్నీ. వావ్, అసలు ఇది ఎంత బాగుందో, అన్నీ బాగున్నాయి ఒకటి మించి ఒకటి. ఇది షేడెడ్ సూపర్ కాంబినేషన్ అండి, ఇది కూడా చాలా బాగుంది చూసారు అసలు. Light pink to dark pink with golden dupatta, సూపర్గా ఉంది. సీక్వెన్స్ కూడా చాలా హెవీగా వస్తుంది, మంచి ఫ్యాబ్రిక్. జస్ట్ 3650 రూపీస్లో. రెడ్ అండి, ఇప్పుడు మనం చూసాం కదా, కొంచెం మరూన్ షేడ్లో, డార్క్ దానికన్నా కొంచెం. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి. ఇంక ఇది చెప్పనవసరం లేదు. లావెండర్, పర్ఫెక్ట్ లావెండర్ అండి ఇది. ఒక 5 to 6 shades ఉన్నాయి దీంట్లో. 7 పీసెస్ మాత్రమే ఉన్నాయి. 3650లో వీటి ఏది తీసుకున్నా కూడా.
ఇవి వచ్చేసి మనకి మంచి డోలా పట్టులో అండి. ఫ్యాబ్రిక్ చాలా గ్రాండ్గా ఉంది. లిటరల్లీ నేను ఇలా పట్టుకొని చూపిస్తాను, ఒకసారి గెటప్ చూడండి ఎంత బాగుంటుందో వేసుకున్నప్పుడు. హ్యాండ్స్కి కానివ్వండి, కింద బార్డర్కి కూడా చాలా గ్రాండ్ వస్తుంది. ఫినిషింగ్ మీకు ఎక్కడ ఇవి పోయేవి కూడా ఉండదు, మొత్తం దాంట్లో స్టిచ్చెస్ వచ్చేస్తాయి. ఇదంతా లూరెక్స్ జరీ, లోపల వీవింగే వస్తుంది. ఇదంతా కాటన్ లైనింగ్ అండి. లెహెంగా కూడా మంచి ఫ్రిల్స్ ఇచ్చేసి ఫ్లేరీగా కింద బార్డర్లో కూడా హెవీగా వస్తుంది కట్ వర్క్. చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈవెన్ బ్రైడ్స్ కూడా క్యారీ చేయొచ్చు, ఎంగేజ్మెంట్స్ కైనా రిసెప్షన్స్ కైనా కూడాను. మంచి red colour combination, reddish pink అన్నమాట ఇది. దీనికి మనం వచ్చేసి ఇలా దుపట్టా మ్యాచ్అప్ చేసాము మరూన్ కలర్ లో, విత్ కట్ వర్క్ వస్తుంది దుపట్టా కూడా. మంచి ఫ్యాబ్రిక్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫ్యాబ్రిక్ విషయంలో అయితే మీరు ఒక్కసారి ఫ్యాబ్రిక్ షాప్కి వెళ్ళండి, ఇలాంటి ఫ్యాబ్రిక్స్ చూడండి, ఎంక్వైరీ చేయండి, స్టిచ్చింగ్ ఎంక్వైరీ చేయండి. మొత్తం ఇలా రెడీ అవ్వడానికి ఎంత అవుతుందో కాస్ట్ తెలుసుకోండి, ఆ తర్వాత ఇక్కడికి రండి. ఇది ఫుల్ ప్రైస్ వచ్చేసరికి 3650, షిప్పింగ్ ఎక్స్ట్రా. సో దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, నేను మీకు వన్ ఆఫ్టర్ వన్ చూపిస్తాను. ఇది మంచి చిల్లీ రెడ్, ఇందాక మనం చూసింది టొమాటో పింక్ రెడ్ మిక్స్ లో వస్తుంది. ఇది చిల్లీ రెడ్ అండి. ఇది కూడా సూపర్ ఉంటుంది కాంబినేషన్, ఎవరైనా వేసుకోవచ్చు, పెళ్లి కూతురులానే కనిపిస్తారు మీరు కూడా. ఇది pink, light peach pink, same design అండి, ఒక కలర్ మాత్రమే మారుతుంది. పిక్స్ మీకు ఏదైనా డిఫరెన్స్ గా కావాలి అని అమృత డిజైనర్స్ ఛానల్లో ఉంటే విజిట్ చేయొచ్చు. ఇది మాత్రం ఎంత బాగుంటుందో, మంచి పింక్, లైట్ పింక్, సూపర్గా ఉంటుంది వేసుకుంటే. కాంట్రాస్ట్ దుప్పట్టా ఒక్కసారి డెవలప్ చేసి చూడండి మీ పిల్లలకి కానీ ఎవరికైనా మీకైనా కానీ సూపర్ ఉంటుంది. ఇది కూడా దాంట్లో one more colour, dark purple, highlight piece వీటి అన్నింటిలో కల్లా. ఇది 3650 మాత్రమే, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. పింక్లోనే ఇది థర్డ్ షేడ్ మనం చూస్తోంది. సూపర్ కాంబినేషన్స్ ఇవన్నీ. జస్ట్ 3650, హెవీ గ్రాండ్గా వస్తుంది, మొత్తం జరీనే. ఇది వచ్చేసి మంచి డోలాలోనే అండి మళ్ళీ, కాకపోతే వీవింగ్ మారుతుంది, ఫ్యాబ్రిక్ కూడా టిష్యూ మిక్స్ లో వస్తుంది అనమాట. ఇది రెడ్ యాక్చువల్లీ గోల్డ్ మిక్స్ వల్ల మనకి ఇలా ఆరెంజ్ షేడ్ లో కనిపిస్తుంది. కట్ వర్క్ వస్తుంది హ్యాండ్స్ కి కూడా. ఇక్కడంతా జరీనే, మధ్యలో అంతా సీక్వెన్స్ వస్తుంది, కింద కూడా హెవీ కట్ వర్క్.
మెటీరియల్ తెచ్చి కుట్టించుకోవాలంటే 6.
సో ఇది ఈ మెటీరియల్ మీరు స్పెసిఫిక్ గా తెచ్చుకొని ఈ టైప్ లో లెహంగా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే 6500 రూపీస్ అవుతుందండి. మనకి ఇక్కడ వచ్చేసి జస్ట్ 3650లో అయిపోతుంది మొత్తం ఫుల్ సెట్ వచ్చేసి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, నేను వన్ ఆఫ్టర్ వన్ చూపిస్తాను. వావ్, ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వకూడని కలర్ కాంబినేషన్. చూడండి ఎంత బాగుందో, సూపర్ సూపర్ కనిపిస్తారు వేసుకుంటే. బ్రైడ్స్ అయినా కానీ సిస్టర్స్ అయినా ఎవరైనా కూడా మొత్తం వీవింగ్ వచ్చేస్తుంది, మంచి టిష్యూ ఫ్యాబ్రిక్ మిక్స్. సో ఇది దాంట్లోనే వైట్ కలర్ అండి, మంచి క్రీమ్ వైట్.
ఎస్, దీనికి రెడ్ కావాలన్నా పింక్ కావాలన్నా ఎలా కావాలంటే దుప్పట్టా మీకు అలా ఇచ్చేస్తారు. ఎందుకంటే క్రీమ్ కాబట్టి ఏదైనా సెట్ అయిపోతుంది. ఇది పింక్ లో అండి, మంచి ఫ్యాబ్రిక్. ఇదైతే మాత్రం ప్రీమియం ఫ్యాబ్రిక్, అసలు మీరు టచ్ చేసి ఫీల్ కూడా అవ్వచ్చు. సో మీరు ట్యూస్డే నుంచి విజిట్ చేయొచ్చండి స్టోర్ కి, కలెక్షన్ అంతా రెడీగా ఉంటుంది. బట్ ఈ లోపు మనకు ఆన్లైన్లో అయిపోతే మనం అయితే ఏం చేయలేం. టిష్యూలోనే ఇది రెడ్ కలర్ కాంబినేషన్ లో కింద మొత్తం క్రీపర్ డిజైన్ వస్తుంది. అంబ్రెలా ఫ్రిల్స్ డిజైన్ లో లెహెంగా అనేది డిజైన్ చేశారు. నాడా వస్తుంది, ఈజీగా అడ్జస్ట్ చేసుకోవచ్చు మీరు. అండ్ బ్లౌజ్ కూడా సైజ్ అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు, ఫ్రీ సైజ్ కాన్సెప్ట్ లో ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా చిన్న కట్ వర్క్ ఇచ్చారు, కింద బార్డర్ లో కూడా సేమ్ కట్ వర్క్ వస్తుంది. జస్ట్ 3250 అండి మొత్తం సెట్ ఇది, 3250 రూపీస్. దీంట్లోనే మంచి కలర్స్ కూడా ఉన్నాయి. ఇది రామా గ్రీన్ లేదా సీ గ్రీన్ అని కూడా చెప్పొచ్చు మనం. ఇలా వస్తుంది. ఇది కొంచెం డిఫరెంట్ షేడ్ అండి. ఇప్పటి వరకు చూపించిన అన్ని ఫ్యాబ్రిక్సే. ఇది ఒక కలర్ కాంబినేషన్. అండ్ ఇవి కుప్పడం అన్నమాట, మనకి తెలిసింది. కుప్పడంలో కూడా ఒక 2 షేడ్స్ ఉన్నాయి. ఇది గ్రీన్ విత్ రెడ్ కాంబినేషన్, మంచి పట్టు లుక్ వస్తుంది, చాలా గ్రాండ్ గా ఉంటుంది వేసుకుంటే. 2999 మాత్రమే, 2 పీసెస్ మాత్రమే ఉన్నాయి. బ్లూ రెడ్ అండ్ అలాగే గ్రీన్ రెడ్ అండి. ఇలా వస్తుంది. జస్ట్ 2999 రూపీస్.